Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
జై కురువా, జై కురువా, జై కురువా, జై కురువా, జై కురువా, బోలో కనకదాస్ మహారాజ్ కే, బోలో కనకదాస్ మహారాజ్ కే జై కురువా.
ఆధ్వర్యంలోనే మరి ఆయనకు సపోర్ట్గా మనం కూడా అంతా కులం కూడా ఆయనకు సపోర్ట్ నిలబడుతుంది. మరి ఏది ఏమైనా అన్నగారిని రిక్వెస్ట్ చేసేది.
ఐక్యత మాదాసి మాదరి గురుల ఐక్యత, మాదాసి మాదరి గురుల ఐక్యత, మాదాసి మాదరి గురుల ఐక్యత. జై కురువా.
హలో, ఉద్యోగగ్రస్తులైన
దయచేసి సన్మాన గ్రహీతలు ఓపి.
ఈరోజు కొండలు ఉంటారు, గొర్రెల కాపురం కాబట్టి మన సమస్యలు చాలా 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 ఉన్నాయి, దీర్ఘకాలిక సమస్యలు. దీని అన్నిటి మీద కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్రప్ప గారితో ఒక రోజు నేను సమావేశమై వీటన్నిటిని పరిష్కారం చేయాలంటే మనం కర్నూలు జిల్లాలో మన సభ ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి గారిని సపరేట్ తీసుకోవాలి మనం. ఆ రోజు మన వేదిక నుంచి మనకి హామీ ఇప్పించుకోవాలి మనం ఖచ్చితంగా. రాబోయే చట్టసభలో కూడా అంతా భరోసా తీసుకోవాలి మనం. ఎందుకంటే కుటుంబం ఆ రోజు భరోసా ఇచ్చారు కాబట్టి ఈరోజు ఎంపీ గెలిచి మనం నిలబడ్డాం. మళ్ళీ మనం ఎమ్మెల్యే సార్ మీద మనం కావాలంటే ఒక సభ ఏర్పాటు చేసి మనం సత్తా నుంచి సార్కి మనం ఖచ్చితంగా బేషరతుగా మనం అన్ని సమస్యలు తెలియజేసి సాధించవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చివరిగా నేను చెప్పేది ఏమంటే, దయచేసి దయచేసి మనలో పట్టు సడలకుండా, ఎందుకంటే కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళు మనల్ని విభజించి పరిపాలించాలని చూస్తున్నారు. ఇప్పటికే ఇప్పటికే నా దృష్టికి, ఎందుకంటే మీతో కొన్ని వేదికలను పంచుకోలేను, మనలో మనకు మనలో మన వాళ్ళకు ఎంత కష్టపడినా వాళ్ళు మాట్లాడే విధానాలు నేను ఎందుకంటే ఈ సమావేశంతో తెలియజేస్తా ఉన్నాను. మనల్ని అగౌరవపరుస్తా ఉన్నారు. ఇంకా చట్టసభలు అడుగు పెట్టినా కూడా మనల్ని అగౌరవపరుస్తా ఉన్నారు. వాళ్ళకి బాధపడతా ఉంటే నాకు చాలా దుఃఖమవుతుంది. ఒకసారి నేను కొన్ని సందర్భాల్లో వాళ్ళకి డైరెక్ట్ ఫోన్ చేసేవారు జరిగింది, ఇది పద్ధతి కాదని చెప్పేసి. దయచేసి మీరు బాగా గమనించాలి ఇది. ఎందుకంటే ఇందరు ఎందుకంటే ఆంతరికంగా మాట్లాడరాదు. కాబట్టి మనకుంటే చైతన్యం కావాలి, ఇంకా మనం ఇంకా చైతన్యం కావాలి. చైతన్యంగా ఉంటే అసెంబ్లీలో స్థానం కావాలి. అసెంబ్లీలో మన వాయిస్ మీద వాళ్ళు భయపడుతున్నారు వాళ్ళ.
కాబట్టి దయచేసి దయచేసి మీరంతా కార్యోన్ముఖులై రాబోయే రోజుల్లో మన జిల్లాలో మన మన యొక్క స్థిరత్వాన్ని, మన యొక్క ఉనికిని కోల్పోకుండా చట్టసభల్లో ఎంపీటీసీ స్థానం అయితేనేమి, రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో జెడ్పీటీసీ అయితేనేమి, ఎంపీపీ అయితేనేమి, జెడ్పీ చైర్మన్ అయితేనేమి, ఇవన్నిటి విషయంలో నేను ఖచ్చితంగా మీ అందరూ తోడు ఉంటా. ఖచ్చితంగా దామాషా ప్రకారం ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి, దామాషా ప్రకారం ఖచ్చితంగా కులబలకు సీట్లు ఇవ్వాల్సిందే. దీంట్లో ఎటువంటి సన్మానం లేదు. కాబట్టి దయచేసి దయచేసి మీరందరూ సిద్ధంగా ఉండండి. లోకల్ బాడీ ఎలక్షన్ గ్రామ స్థాయి నుంచి మీరు బాగా బలపడాలా, అక్కడ బలపడితేనే మనం రేపు చట్టసభలో శాసించగలము. కాబట్టి ఈ విషయం ఈ విషయం నేను అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వారిని కర్నూలు జిల్లాలో ఒక నియోజకవర్గంలో దామాషా ప్రకారం మాకు ఎన్ని సీట్లు ఇవ్వాల్సిందని చెప్పేసి ముందు చర్చిస్తామని చెప్పేసి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
బీసీలంతా ఒకటిగా ఉంటే మా మాట చెల్లుబాటు కాదు కదా. కాబట్టి వాల్మీకులకి కురబలకి, కురబల నుంచి వాల్మీకులకి, వీళ్ళకి పోతే ఎస్సీలకి, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏదో రకంగా తెర వెనుక ఉండి మనల్ని మనం కొట్టుకునేలాగా చేసి ఎవడికి లేకుండా మీ పదవిలో ఉంటే కదా అడుగుతాడు, కాబట్టి ఆయన పదవి లాగేద్దాం. ఈయన పదవిలో పార్థసారథి ఉంటే కదా ఏదో చేస్తానన్నాడు, ఈయన లాగేద్దాం. ఏమైనా ఈయన ఎందుకు ఊరుకోకి ఎగురుతా ఉన్నాడు దేవేంద్రప్ప కార్పొరేషన్ చైర్మన్ అని. ఈయన కూడా బెదిరించో భయపెట్టో ఏదో నొక్కేద్దాం. దయచేసి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తాం, అన్ని పార్టీల్లో ఉండండి, హాయిగా ఉండండి, ఎక్కడైనా సరే అన్ని పదవులు తెచ్చుకోండి. తెచ్చుకున్న పదవంతా కూడా కన్న తల్లి లాంటి మన కులానికి ఉపయోగపడేలాగా చేయండి అని మాత్రం మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అందరికి నేను కోరుకుంటా. మంచి రోజులు వచ్చినాయి, మనం ఊహిస్తున్నా నాగరాజన్నను ఎంపీ చేసుకుంటామని కదా. మీరెవరన్నా ఊహిస్తారా ఇరవై ఐదు రోజుల ముందు నేను వచ్చి ఎమ్మెల్యే అవుతానని? మీ బలం, మీరు అనుకున్నారు, ఒక ఆయన ఎంపీ చేసినారు, ఒక ఆయన ఎమ్మెల్యే చేసినారు, అంతే. అది మీ సంకల్ప బలం, మా గొప్పతనం ఏమీ లేదు ఇందులో. ఎవరన్నా అబ్బా నువ్వు చేసావు చేసావు, నేనేమి చేయలేదయ్యా, ప్రజలు చెప్పారు వీడైతే మాట్లాడతాడు, వీడు ఎంపీగా ఉంటే బాగుంటది అని ప్రజలు చెప్పారు, మాకు పదవులు ఇచ్చారు.
ఈ పదవి మా కోసం కాదు. ఈ పదవి ఎవరైతే మాకు ఈ పదవులు ఇచ్చారో, ఓట్లు వేశారో ఆ కులాలకు చెందాలా అని నిరంతరం తపన పడుతున్న మా ఇద్దరిని, నాగరాజను నన్ను ఆశీర్వదించాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఈరోజు మన ఆదోని బీరప్ప గుడి బీరప్ప గుడిలో కురుబ మదార్సి కురుబ మదారి కురుబ కురుబ వనభోజనానికి వచ్చేసిన ప్రజల కురుబ కులస్తులకి నమస్కారం. అలాగే మన పార్లమెంట్ మెంబరు బస్తిపాటి నాగరాజు గారు కూడా వచ్చేందుకు సంతోషం. అలాగే మన శాసనసభ్యులు పార్థసారథి కూడా వచ్చి ఎందుకు సంతోషం. అలాగే మన జిల్లాలో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఉత్తీర్ణైన టీచర్ అయిన కనిష్ట ఈ జిల్లాలో మూడు వందల మూడు వందల మంది పైగా మనం ఎడ్యుకేషన్లో టీచర్ అయినారు. వాళ్ళకు సన్మానం పెట్టాం. సంతోషం. ఇప్పుడు మన కులస్తులు ఎదుగుతున్నారు ఎడ్యుకేషన్లో కానీ రాజకీయంగా కానీ కొంచెం ఎదుగుతున్నారు. అందుకే ఈ మాకు ఇప్పుడు రెండు మూడు రోజుల్లో మేము అనుకున్నాం, పన్నెండో తారీఖు అనుకున్నాము మన పూజలు పెట్టారు. అందరూ చాలా మంది వచ్చినందుకు అందరికీ కులస్తులకి నమస్కారము. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో ఏకదాటి నిలబడి మన ఎంపీ నాగరాజు ఎట్లా గెలిపించుకున్నామో అట్లా గెలిపించుకొని ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యే సాధించుకుంటాం. తప్పకుండా ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ సాధించుకొని చంద్రబాబుకు బహుమతికి ఇస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నమస్కారములు.
రోజు కురువ మా కురువ కులస్తులు పెట్టినటువంటి మా వనభోజనోత్సవము మరియు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మా కురువ కులస్తులైనటువంటి మా బంధువులు అంతా రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఇరవై ఐదు డిఎస్సిలోన ఉపాధ్యాయులుగా ఈరోజు గెలిచినందుకు గాను వారికి మరియు ఈ వనభోజనోత్సవంకి వచ్చినటువంటి మా కుల బాంధవులందరికీ, వీరిని కూడా ఇంకా యువత ఆదర్శంగా తీసుకొని మా కులంలో ఇంకా ఆదర్శంగా తీసుకొని ఈ డిఎస్సి కొట్టిన వాళ్ళని ఇంకా ముందు ముందు ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతో మంది సాధించాలని చెప్పి కోరుతూ ఈ ఈ ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని చెప్పి ఈ వనభోజన కార్యక్రమంలో మా అన్న దేవేంద్రప్పన్న గారు ఈ వనభోజన కార్యక్రమంలో ఇన్స్పిరేషన్ పొందాలా యువతకి అని చెప్పి మా డిఎస్సి కొట్టిన వాళ్ళ కులస్తులను పిలిపించి వారందరికీ సన్మానం చేసినాము. మా ఆహ్వానాన్ని మన్నించి డిఎస్సి కొట్టిన ప్రతి ఒక్కరు మన కుల బాంధవులు వచ్చి ఇక్కడ మాకు సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే రెండు రోజుల కింద మేము ఈ కార్యక్రమం అనుకున్నాము. ఆ రెండు రోజుల్లోనే మా కులస్తులు ఎటువంటి విభేదాలు లేకోకుండా ఇంత భారీ ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయోత్సవం చేసినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పట్టణం నందు కార్తీక వనభోజనము మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నోటిఫికేషన్ డిఎస్సిలో మా కురుబలకి వచ్చినట్టు ఉద్యోగాలు సాధించినటువంటి నా కుల బాంధవులు, నా కురువలకి సన్మాన కార్యక్రమము కురువ కురుబ మదాసి కురువ మదారి కురువ సంఘం one six eight bar one nine eight nine సంఘం తరఫున సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆదోని పట్టణంలోతో పాటు చుట్టుపక్కల కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల్లో ఉన్నటువంటి మన కురువ బాంధవులందరూ వచ్చి ఇక్కడ ఈ యొక్క వే ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు ఎంపీ గారు శ్రీ బస్తిపాటి నాగరాజు గారు హాజరయ్యారు. అదేవిధంగా ఏపీ కుర్బా కుర్మా కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారి అన్న సమక్షంలో ఈరోజు ఆదోని పట్టణంలో ఈ కార్యక్రమము ఘనంగా జరిగింది. అయితే ఈ కర్నూలు జిల్లాలో డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు నా కుల బాంధవులు కురుబలు దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మధ్య ఉద్యోగాలు సాధించి సాధించినటువంటి నా కులస్తులు ఉన్నారు. వాళ్ళందరూ పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పించి అందరికీ పిల్లల్ని చక్కగా దిద్ది సమాజానికి ఉపయోగపడే విధంగా మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాము. నేను ఈ సంఘం జిల్లా సెక్రటరీ, నా పేరు Kuruva Kalle Sivanarayana.
Mega D S C two thousand twenty five ನಲ್ಲಿ ಟೀಚರ್ಸ್ ಉದ್ಯೋಗ ಸಾಧಿಸಿದವರಿಗೆ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ನಲ್ಲಿ మెగా డిఎస్సి ఉద్యోగం సాధించిన మన అందరి కురు కురువ సంఘం తరపున మనందరికీ సన్మానం చేసిన కురువ అధ్యక్షుడు ఆ, అధ్యక్షుడు గా- అధ్యక్షుడు గారు దేవేంద్రప్ప గారికి మన టీచర్స్ తరపున అందరికీ నమస్కారం. అలాగే కురువ సంఘం తరపు తరపున వారికి కూడా మన అందరి తరపున ధన్యవాదాలు చెబుతున్నాం. మహాలింగమ్మ, పెద్ద హరివణం.
ఈ కురువ సభను ఏర్పాటు చేసి వనమహోత్సవంలో మాకంటూ ఒక గుర్తింపునిచ్చి, మమ్మల్ని గుర్తించి, ఈ సదవకాశాన్ని ఇచ్చి సన్మానించినటువంటి ఆ, కురువ కార్పొరేషన్ డైరెక్టర్ అండ్ చైర్మన్ గారు అయినటువంటి దేవేంద్రప్ప మామ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మా కులం గురించి, పుట్టు పూర్వోత్తరాల గురించి ఇక్కడ మేము వచ్చి తెలుసుకున్నాము. మాకంటూ ఒక గుర్తింపు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మా ఉపాధ్యాయులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరియు ఆ, చై- చైర్మన్ మా దేవేంద్రప్ప గారికి ధన్యవాదాలు. ఆ, ఈ సదవకాశానికి thank you. నేను మహేష్, ఆ, మాది నారాయణపురం జి- విలేజ్. నేను సుల్తాన్పురంలో ఇప్పుడు వర్క్ చేస్తున్నాను.